ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం మాలకొండలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. నరసింహస్వామి 9 అవతారాలుగా ఉద్భవించి వివిధ ప్రాంతాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ నవ నరసింహ క్షేత్రాల్లో ఒకరే మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి. దేవేరి శ్రీ మహాలక్ష్మితో పాటు కొలువై ఉండి భక్తుల కోరిక తీర్చి ఈ స్వామివారి దర్శనం కేవలం వారంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. నెల్లూరు జిల్లా వలేటివారిపాలెం మండలంలో ఉన్న మాలకొండపై జ్వాలా నరసింహస్వామి కొలువై ఉన్నాడు. సాధారణంగా అన్ని ఆలయాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులకు దర్శనం ఇస్తే ఈ ఆలయంలో మాత్రం స్వామివారి దర్శనం కేవలం వారానికి ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. దీని వెనుక ఉన్న పురాణ గాథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇప్పుడు ఆ గాథ ఏంటో మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం విష్ణుమూర్తిని భూలోకంలో ఈ ప్రాంతంలో కొలువై భక్తులను దర్శనం ఇవ్వాలని లక్ష్మీదేవి కోరిందంట. ఆమె కోరిక మేరకు విష్ణుమూర్తి ఇక్కడ మాల్యాద్రి నరసింహుడుగా వెలిశాడని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అగస్త్య మహాముని తాను తపస్సు చేసుకోవడానికి అనువైన స్థలం మాల్యాద్రి కొండను భావించి ఈ కొండపైకి వచ్చి తపస్సు చేశాడని కూడా ఒక కథనం ఉంది. అగస్త్యుడి కోరిక మేరకు కలికాలంలో ప్రజలు పాపాలు పటాపంచలు చేసి వారిని రక్షించేందుకు స్వామి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారని అంటారు. మునులు, దేవతలు, యక్షులు, కిన్నెర కింపురుషాదులు ప్రతిరోజు స్వామివారి దర్శనమిస్తారంట. వారంలో ఒక్కరోజు కేవలం శనివారం మాత్రమే మిగతా వారికి దర్శనమిస్తారంట. ఈ కొండపై వెలిసిన స్వామివారి దర్శనం చేసుకుంటే సమస్త పాపాలు తొలగిపోయి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. స్వామివారి దర్శనార్థం కొండపైకి చేరుకునేందుకు మార్గం మెట్ల మార్గం, వాహనాలు వెళ్లే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. కొండపై ఉన్న రెండు పెద్ద బండరాళ్ల మధ్య దారి ఉంటుంది. ఎంత లావుగా ఉన్నవారైనా సన్నగా ఉన్నవారైనా ఈ దారిలో వెళ్ళేటప్పుడు రాళ్ల మధ్య నుంచి వెళ్ళేటప్పుడు రాళ్లు శరీరానికి తాకుతున్నట్టుగా ఉంటాయి. వారంలో ఒక్కరోజే ఆలయం తెరిచి ఉండడంతో ప్రతి శనివారం వేలాది భక్తులతో ఆలయం కలకలలాడుతూ ఉంటుంది. అలాగే హిరణ్యకశిపుని సంహారం అనంతరం ఉగ్రరూపంలో నరసింహుని శాంతింప చేయడం దేవతల వల్ల కాలేదు. చివరికి ప్రహ్లాదుని ప్రార్థన మన్నించి శాంతించి లక్ష్మీ నరసింహ దర్శనమిస్తాడు విష్ణుమూర్తి. ప్రహ్లాదుని ఆదుకున్న విధంగానే తనని కొలిచిన ప్రతి భక్తుని ఆదుకుంటాడని అభయమిస్తాడు. నరసింహస్వామికి ఎరుపు రంగు అంటే అత్యంత ప్రీతిపాత్రం. అందుకే ఎరుపు రంగు బట్టలను ధరించి కుంకుమతో చేసిన అక్షతలను పూజిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇక ఈ రోజున లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం, నరసింహ అష్టోత్తరం, నరసింహాష్టకం, నరసింహ సహస్రనామాలను పఠిస్తే స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే స్వామివారి కటాక్షం దక్కుతుందంటారు. నారసింహాయ విద్మహే వజ్రనకాయ ధీమహి తన్న నరసింహ ప్రచోదయాత్ అంటూ నృసింహ గాయత్రిని జపిస్తే అనారోగ్యం, ఆపదల నుంచైనా విముక్తి లభిస్తుందంట. ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే మంత్రాన్ని పఠిస్తే మృత్యు భయం పోతుందని చెప్తారు. మరి తెలుసుకున్నారు కదా మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకుల